హాయ్ అండి, నేను మీ Raghava. ఈ ఒక 5-6 రోజుల నుంచి జూన్ 12 అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం సందర్భంగా కేకే సర్వే అని కొండేటి కిరణ్ అనే వ్యక్తి సర్వే చేస్తున్నాడు అని చెప్పి ఆ వార్తలు ప్రతి టీవీలో, సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయండి. నాకు ఒకటే నవ్వు వచ్చింది. అతను కిందటిసారి 2019లో ముందు కూడా చేశాడు. అతను చేసినప్పుడు ఏంటంటే, నాకు ఎవరైనా చేయించుకుంటే చేస్తాను డబ్బులకి అని చెప్పి చెప్పేవాడు. చిన్న చిన్న బిట్స్ చేసేవాడు. తర్వాత ఏమైంది, 2019లో అతను సర్వే కాలేదు. కానీ 2024 వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారి యొక్క సాహసం, కట్టు, మన తన మాట నిలబడడం, ఈ యొక్క ఏమంటారు దాన్ని, మన మాట కట్టుబడే తత్వం ఉండడం, ఓటు చీలకూడదనే ఒక మాట మాట్లాడడం, చంద్రబాబు నాయుడు గారి జైల్లో ఉండడం, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండడం కొంచెం బాధపడిన పవన్ కళ్యాణ్ గారు అంత పెద్ద వ్యక్తి, ఇది రాష్ట్రానికి ఎంతో సేవ చేశారని చెప్పి ఆయనకు ఒక కృతజ్ఞతాభావంతో ఆయన జైలుకి వెళ్ళడం, ఆయన జైల్లో ఆయన చూసి ఇమ్మీడియట్గా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారితో కలిసి పొత్తుకు వెళ్తున్నాను, కలిసి పోటీ చేస్తాను చెప్పడం, ఒక్కసారి ఇవన్నీ తోడు ఆ యొక్క భారతీయ జనతా పార్టీ పొత్తులో ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఉండి కూడా దాన్ని చెడగొట్టడానికి చాలా ప్రయత్నం చేశారు. అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీని ఒప్పించి చంద్రబాబు నాయుడును కలిపి కూటమిగా ఏర్పడి రాష్ట్రంలో పోటీ చేశారు. అదంతా కలిసి చేయడం వలన అతనికి కేకే సర్వేకి అతనికి పవన్ కళ్యాణ్ చేయడం వలన అతనికి 2024 ఎన్నికలప్పుడు దగ్గర దగ్గరగా అతని సర్వే ప్రకారం రిజల్ట్స్ వచ్చినాయండి. కానీ ఇప్పుడు ఎట్లా ఉందంటే, సర్వే చేసింది అతను కేవలం ఏదో ఒక అందరు సోషల్ మీడియాలో ఏమంటున్నారంటే, టీవీలో కూటమిలో ప్రకంపనలు వచ్చినాయి, చాలామంది తెలుగుదేశం వాళ్ళు ఓడిపోతున్నారు, జనసేన ఓడిపోతుంది, కూటమికి కష్టం, ఇంతమంది 60 మంది ఓడిపోతారని, 10 మంది 40 మంది అని ఏదో రకరకాలుగా ఎవరు పడితే వాళ్ళు చెప్తున్నారండి. వాళ్ళందరికీ నా సమాధానం ఒకటే, 2024లో పవన్ కళ్యాణ్ గారి వలన అతని సర్వేలకి పవన్ కళ్యాణ్ గారి యొక్క కృత నిశ్చయం, అతని యొక్క సంకల్ప బలం వల్ల, భగవంతుడు ఇచ్చిన ఆయనకి ఇచ్చిన శక్తి వలన అతనికి సర్వేకి దగ్గర దగ్గర రిజల్ట్స్ వచ్చినాయి. కానీ అతని గొప్పతనం ఏమీ లేదు అందులో. అతను ఒక ఫ్లూక్గా వేశాడు. ఒకసారి సరే చేశాడు. తర్వాత ఇదే కొండేటి కిరణ్ తర్వాత చాలా రాష్ట్రాలకు ఎన్నికలు జరిగినాయి. మహారాష్ట్ర కావచ్చు, ఢిల్లీ కావచ్చు, కొన్ని చోట్ల జరిగినాయి. మరి అక్కడ ఎన్నికల్లో సర్వేలో ఎందుకు తుస్సుమన్నాయి అతని యొక్క వార్తలు? ఇప్పుడు మన రాష్ట్రానికి వచ్చినట్టే అతను పక్క ఢిల్లీకి ఏదో చెప్పాడు, ఎవరు గెలుస్తారో చెప్పాడు, ఎవరు ఓడిపోతారో చెప్పాడు, అట్లా మహారాష్ట్రకి చెప్పాడు. మరి అక్కడ అతను చెప్పిన ఏది రాలే, అంతా రివర్స్ వచ్చినాయి. అక్కడ రివర్స్ గెలిచారు. కేజ్రీవాల్ గెలవలే, బీజేపీ గెలిచింది. ఇక్కడ కూడా కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పాడు కూటమి, కానీ బీజేపీ గెలిచింది మహారాష్ట్రలో కూడా. ఎట్లా అంటే అతనుకి సర్వేకి అతనికి ఏమంటారు దాన్ని, అతనికి లేదు, ఏమంటారు దాన్ని, ఆ శక్తి లేదు, అతను సర్వేకి ఆధారం లేవు, అతని సర్వే తప్పు అని రుజువు అవుతుంది దీనివల్ల. కాకపోతే ఏంటంటే ఏదో ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ పుణ్యం వల్ల అతని సర్వేకి దగ్గర దగ్గర వచ్చినాయి, కానీ మిగతా రాష్ట్రం కూడా తుస్మన్న ఎందుకన్నా వచ్చింది? అందుకనే నేను ఒకటే చెప్తున్నా, దిక్కుమాలిన సోషల్ మీడియా కోసమే ఈ కొండేటి కిరణ్ అనే వ్యక్తి సర్వే చేశాడు అని నేను అంటాను. ఎందుకంటే సాక్షి మీడియా, సాక్షి వాళ్ళకి ఇది ఒక ఆసరాగా ఉంటుంది కదా, దీన్ని బేస్ చేసుకుని వాళ్ళు కొన్ని కథనాలు అల్లుకోవచ్చు. వాళ్ళ జీవితం అంతా ఈ కథనాలు అల్లుకోవడం, అబద్ధాలు చెప్పడం కదా వాళ్ళకి ఉపయోగపడడం కోసమే ఈ కొండేటి కిరణ్ ఈ సర్వే చేశాడని నేను చెప్తున్నాను. కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరంలో ఎన్నో అద్భుత కార్యక్రమాలు చేసింది. మీరు చూడండి, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి 19 నుంచి 24 వరకు 2000 నుంచి 3000 చేయడానికి 4-5 సంవత్సరాలు తీసుకున్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు 3000 4000 చేసి ఏప్రిల్ నుంచి 3 నెలలు ఎరియర్స్ కూడా ఇచ్చాడండి జూన్లో ఆయన. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క పనితనం, అది చంద్రబాబు నాయుడు గారి యొక్క దార్శనికత. పవన్ కళ్యాణ్ ఎందుకంటారు అంత గొప్ప నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దిక్సూచి అని పవన్ కళ్యాణ్ పదే చెప్పడానికి కారణం అదేనండి. అంత గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తి తోడుగా పవన్ కళ్యాణ్ గారు అటు అడవి బిడ్డలకి మంచి చేస్తున్నాడు, రోడ్లు వేస్తున్నారు, గ్రామ పంచాయతీలకి మహాత్మా గాంధీ కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చాడు, ప్రతి సర్పంచ్కి సంతకం చేసి హక్కు ఇచ్చాడు. రకరకాలుగా అన్ని అభివృద్ధి జరుగుతుంటే ఈయనట ఈయనకి మరి ఏం వచ్చిందో ఏమన్నారో ఏమో తెలియదు మనకి, ఆ సర్వేలో తప్పులు అని చెప్పి చెప్తున్నాడు. అది వచ్చి అవాస్తవం.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తమ ఎమ్మెల్యేలు పనితీరుని ఎప్పటికప్పుడు రివ్యూ చేసి తెలుసుకుంటున్నారు. ఇది వాస్తవం. మొన్న మధ్య చూసాం, చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మీరు ఎలాగైతే కష్టము, అవసరం మిమ్మల్ని పార్టీని సస్పెండ్ చేస్తామని కూడా చెప్పారండి చంద్రబాబు నాయుడు గారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఖచ్చితంగా ఆయన కూడా రివ్యూ చేస్తున్నారు. ఆయన కూడా తన ఎమ్మెల్యేలకి చెప్తున్నాడు, వీరి పనితీరు మెరుగుపరుచుకోమని, ప్రజల్లోకి వెళ్ళి ఆ పార్టీని కూటమి ప్రభుత్వానికి ఎలా ఉంది ప్రజలకు తెలియజేయాలని, పనులన్నీ సక్రమంగా వాళ్ళకు అందుతున్నాయి లేవా, మనం పెట్టిన కార్యక్రమాలన్నీ వాళ్ళకి అందుతున్నాయి లేవా, అవన్నీ తెలుసుకోమని ఆయన చెప్తున్నాడు. ఈ రకంగా అటు భారతీయ జనతా పార్టీ చేస్తుంది, తెలుగుదేశం పార్టీ చేస్తుంది, జనసేన పార్టీ చేస్తుంది. అందరు రివ్యూలు చేసుకొని పార్టీలు ఎమ్మెల్యే వార్నింగ్ ఇస్తూ కూడా ముందుకు సాగుతున్నారండి. ఈ సందర్భంలో ఓడిపోతారని ఇప్పుడే ఎలా చెప్తావయ్యా కొండేటి? ఇంకా 4 సంవత్సరాలు ఉంది. అప్పటికి రాజు ఎవరో రెడ్డి ఎవడో ఎవడో తెలుస్తుంది. నువ్వేదో ఊహించుకో మాకు. నిన్ను నమ్మారు కదా అని చెప్పి ఈ పిచ్చి ప్రతి ఒక్కడు వచ్చి ఇంటర్వ్యూ చేస్తే నీకేదో కొమ్ములు వస్తున్నాయి అనుకో మాకు కొండేటి. వాస్తవాలు చెప్పు, ప్రజలకి తెలుసు. ప్రజలు ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఓటు వేయకూడదని కఠినమైన నిర్ణయం తీసేసుకున్నారు. అతను వస్తే సర్వనాశనం తెలుసుకున్నారు. రాష్ట్రం హాయిగా ఉంది, సస్యశ్యామలం నడుస్తుంది. నీకు ఒకటే చెప్తా కొండేటి కిరణ్ ఎగ్జాంపుల్, ఆంధ్రప్రదేశ్ వరదలు వచ్చినాయి, విజయవాడలో చాలామంది ఇబ్బందులు పడ్డారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ₹1 కోటి ప్రకటించాడు, ఒక్క రూపాయి ఇచ్చాడు ప్రభుత్వానికి. అది ప్రజలు గ్రహించరా? ప్రజలు తెలుసుకోరా? ఏం మాట్లాడతావు కొండేటి? ఏం రివ్యూ చేసావు నువ్వు? డబ్బులు తీసుకుని రివ్యూ చేసావా? నేను చెప్తున్నాను, నీ రివ్యూలన్నీ ఫేక్. ఎందుకంటే ఒక ఆంధ్రప్రదేశ్ తప్పించి ఎక్కడ నీ రివ్యూ సక్సెస్ కాదు, అన్నీ తుస్సుమన్నాయని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తాను. తెలుగు ప్రజలు గమనించండి, ఇటువంటి సర్వేలన్నీ ఫేక్ సర్వేలు. ఇది గమనించి వేడుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా కష్టపడుతున్నారు. ఆ ఇద్దరు కష్టపడి రాష్ట్రాన్ని చక్కగా ఇద్దరు జోడెద్దులు నడిపినట్టు సవ్యంగా నడుపుతున్నారు. ప్రజల్ని చక్కగా పరిపాలిస్తున్నారు, ప్రజలను సంతోషంగా ఉన్నారు, అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. ఈ యొక్క కావాలని అసలు చేసిన దొంగ సర్వే అని నేను చెప్తాను. ఒకటే జగన్, నువ్వు ఎన్ని జిమ్మిక్కులు వేసినా, ఎన్ని వేషాలు వేసినా నీకు ఆ 11 సీట్లు కూడా కష్టమని నేను చెప్తున్నాను. కొండేటి కిరణ్ కాదు ఇంకెవరెవరు వచ్చినా కూడా నీకు 11 సీట్లు కూడా రావు, వస్తే కష్టమే. కొండేటి కిరణ్, నువ్వు సర్వే చేసేటప్పుడు నిజాలు మాట్లాడు, లేకపోతే నీకున్న ఆ క్రెడిబిలిటీ పోతుంది. క్రెడిబిలిటీ ఆల్రెడీ పోగొట్టుకున్నావు. ఇంకా నీకు నీ కేక్ అంటేనే థు అని ఊసేసి తీసి తెచ్చుకోవద్దని చెప్తూ, కిరణ్కి చెప్తూ, నీకున్నది ఏదైనా ఉంటే క్రెడిబిలిటీ పెంచుకోవడానికి ప్రయత్నించే, తగ్గించుకోవద్దని అతనికి సలహా ఇస్తూ, తెలుగు ప్రజలు గమనించండి, కూటమి ప్రభుత్వం చక్కగా పరిపాలిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చక్కగా ఒక అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి పనిచేస్తున్నారు. రాష్ట్రానికి జోడెద్దుల్లాగా చక్కగా వ్యవసాయం చేస్తే జోడెద్దులు వ్యవసాయం చేసినట్టు చక్కగా పరిపాలిస్తూ, ప్రజలకి ప్రజారంజకంగా, ప్రజల్ని ఎంతో మెప్పించే విధంగా పరిపాలిస్తూ, చక్కని రోడ్లు వేస్తూ, చక్కని అభివృద్ధి చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు. వారికి మనందరం చేయూతనివ్వాలని, ఇటువంటి పనికి సర్వేలు పట్టించుకోవద్దని. జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారు కదా, ఎంత విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు, ఎంత విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నాడు, గోండాలు దిగొచ్చి ప్రజల్లోకి ఎలా దాడులు చేస్తున్నారు ప్రజల్ని, అన్నీ గమనించమని మీకు తెలియజేస్తూ వేడుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.